కేంద్ర ప్రభుత్వం ఆధారు అలాగే ఈ ఓటర్ ఐడి ఈ రెండు అనుసంధానం విషయంలో ఎప్పటి నుంచో చెప్తోంది. దీనివల్ల ఏంటి అంటే చాలా వరకు నకిలీ ఓటర్లను అడ్డుకునే ప్రయత్నం చేయొచ్చు. ఇప్పుడు చాలామంది బోర్డర్లో ఉంటారు. ఇప్పుడు తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఇలా కొన్ని కొన్ని బోర్డర్లో ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ ఓట్లు ఉంటాయి, అక్కడ ఓట్లు ఉంటాయి. ఇప్పుడు చాలామందికి తెలంగాణలోనూ ఓట్లు ఉంటాయి, హైదరాబాద్లో, ఆంధ్రాలోనూ ఓట్లు ఉంటాయి. ఇవి నకిలీ ఓట్లు అవుతాయి. ఇది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలకు మేలే ఒక రకంగా. ఎప్పుడు ఇబ్బంది అవుద్ది అంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ లాంటివి తీసుకొచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది. లేదు ఒకసారి ఇక్కడ ఒకసారి అక్కడ ఎలక్షన్ అయినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఎక్కడికి వచ్చి ఓటేస్తారు, వీళ్ళు అక్కడికి వెళ్ళి ఓటేస్తారు. అది ప్రాంతీయ పార్టీలకు కలిసి వస్తుంది. కాకపోతే ఇప్పుడు అలా నకిలీ ఓట్లు అడ్డుకునే ప్రయత్నం సీరియస్గా చేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. ప్రస్తుతం అమల్లో ఉన్న చట్టాల ప్రకారం మాత్రమే ఓటర్ గుర్తింపు కార్డు, ఆధార్ అనుసంధానంపై నిర్ణయం తీసుకుంటాము అనేది ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. నకిలీ ఓటర్ల బెడద నివారణ కోసం ఈ కార్యక్రమాన్ని చేపడతామని, అయితే అది చట్టాలకు అనుగుణంగానే ఉంటుందని చెప్తుంది. ఇందుకు సంబంధించి ఆధార్ కార్డులు జారీ చేసే ఉడాయి సంస్థ ఎన్నికల కమిషన్ ఈసీకి చెందిన సాంకేతిక నిపుణులు త్వరలోనే చర్చలు జరపనున్నట్లు ప్రకటించింది. ఇది కాకుండా మరొక రెండు కీలక ప్రకటనలు కూడా చేసింది. ఒకటి ఇక్కడ ఏంటంటే ఓటర్ గుర్తింపు కార్డు ఎపిక్ నెంబర్పై పలువురు ఓటర్ల పేర్లు నమోదై ఉంటే దాన్ని ఎన్నికల రిజిస్ట్రేషన్ అధికారులే గుర్తించేలాగా సాఫ్ట్వేర్లోనే ఒక ప్రత్యేక ఆప్షన్ను ఏర్పాటు చేశారు. పోలింగ్ ముగిసిన అనంతరం బూత్ల వారీగా ఓటింగ్ వివరాలను ఆన్లైన్లో పెట్టే వారీగా విషయమై చర్చలు జరిపేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్టు ప్రకటించింది. ఏది ఏమైనా ఇది ప్రాంతీయ పార్టీలకు ఒక షాకే. ఎందుకంటే కాస్తంత ఓట్ బ్యాంక్ తగ్గే అవకాశం ఉంటుంది. ఇక్కడ నకిలీ ఓట్ల, దొంగ ఓట్ల అని అక్కడ దాన్ని మనం నిర్ధారించలేం. కానీ రెండు ప్రాంతాల్లో ఓట్లు వేసే అవకాశం అయితే ఇక ఉండదు ఇది పూర్తిగా వస్తే. కాకపోతే ఇది కూడా రాష్ట్రాలకు ఆప్షన్ వదిలేశారు. ఇది ఏమి అంటే ఇది ఖచ్చితం అని అయితే ఏం చెప్పలేదు. దానివల్ల కాస్తంత రిలీఫ్. కాకపోతే రేపొద్దున్న జమిలీ ఎన్నిక లాంటివి వస్తే కనుక ఓటర్ ఐడి, ఆధార్ పూర్తిగా అనుసంధానం కనుక చేస్తే ఖచ్చితంగా నకిలీ ఓట్ల బెడదైతే ఉండదు.